హాయ్ అండి అందరికీ, హ్యాపీ దసరా. ఈరోజు మార్నింగే లేచి అమ్మవారికి అయితే నైవేద్యం ప్రిపేర్ చేయాలి కదండి. స్నానం చేసి వాకిలి ముందట కల్లాపి చల్లి స్నానం చేసేసుకొని అయితే రెడీ చేసేస్తున్నాను. ముందుగా మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. గుత్తొంకాయ కర్రీ చేస్తున్నానండి. పూర్ణం పక్కన చేసి పెట్టుకున్నాను. ఇక అన్నము వంకాయ కర్రీ చేసేస్తే ఎడలు ఇచ్చి రావాలండి అమ్మవారికి. అదో అలా మసాలా నింపుకొని మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటామండి. సరే, అది అక్కడ పక్కన పెడితే ఇంకో విషయం అండి. ఈరోజు నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనం జీవితంలో ముందుకు వెళ్ళాలంటే మనం ఖచ్చితంగా విడిచిపెట్టాల్సిన 5 లక్షణాలు అయితే ఉన్నాయండి. అవి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా ఒకటిది ఫస్ట్ వచ్చేసి అందరినీ సంతృప్తి పరచాలని అనుకోవడం. మనం అందరూ సంతృప్తి పరచాలని ఆశలు పెట్టుకోకూడదండి. రెండవది, అనవసరంగా ఎక్కువగా ఆలోచించడం. దీని గురించి ఎక్కువగా ఆలోచన పెట్టుకోకూడదండి ఎవరు కూడా. నెక్స్ట్ మూడవది, నిన్ను నువ్వు కించపరచుకోవడం. మనల్ని మనం తక్కువగా ఎప్పుడూ అనుకోకూడదండి. నాలుగవది, మార్పుకి భయపడటం. మనం సమాజంలో వచ్చే మార్పుకు అనుగుణంగా మనం మారాలండి ఖచ్చితంగా. ఆ మార్పుకి మనం మారలేమని అనుకోవడం, భయపడటం మంచిది కాదు. ఐదవది, గతంలో జీవించడం. మనం గతంలో అది చేశాము, ఆ పొరపాటు చేశాము, ఈ పొరపాటు చేశాము అని అలా అనుకుంటూనే బతికేయకూడదండి. గతాన్ని మర్చిపోవాలి, మర్చిపోవడానికి ట్రై చేయాలి. ఈ 5 లక్షణాలు ఎవరైతే విడిచిపెడతారో వారు ఖచ్చితంగా జీవితంలో ముందుకు వెళ్తారండి. నా వీడియో నచ్చింటే ఒక్క లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అమ్మవారికి వెళ్ళి ఎడలు ఇచ్చేసి వచ్చేద్దాం. హ్యాపీ దసరా అండి వన్స్ అగైన్. ప్లీజ్ అండి, ఒక లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Once again happy Dasara, bye. వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.